మీ గ్యాలరీలో ఉన్న క్యూఆర్ కోడ్ లేదా మీకు వాట్సాప్లో ఎవరైనా క్యూఆర్ కోడ్ షేర్ చేసి దీనికి మాకు పేమెంట్ చేయండి అనేసి కనుక మీకు క్యూఆర్ కోడ్ ఫోటో పంపిస్తే దానికి ఎలా మనము phonepe ద్వారా ఎలా పేమెంట్ చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. సో దానికోసం అయితే మీరు phonepe ఓపెన్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ చూస్తే కనుక నాకు ఒక phonepe క్యూఆర్ స్కానర్ ఒకటి షార్ట్కట్లో కనిపిస్తుంది. సో ఈ స్కాన్ ఎనీ క్యూఆర్ అనేది phonepe ఒక షార్ట్కట్ ఆప్షన్ ఎలాగ మనకి హోమ్ స్క్రీన్ మీ మొబైల్ హోమ్ స్క్రీన్లో రావాలో అనేది తెలుసుకోవాలంటే కనుక మా ఛానల్లో ఉన్న phonepe హిడెన్ ఫీచర్స్ అనే వీడియో చూస్తే కనుక మీకు ఐడియా వచ్చేస్తుంది ఎలా చేయాలి. జస్ట్ ఈ క్యూఆర్ స్కానర్ అనేది ఎలా మనము హోమ్ స్క్రీన్ మీద తీసుకురావచ్చు అనేది. సో సింపుల్గా దాని మీద ట్యాప్ చేస్తే కనుక మనకి phonepe యొక్క క్యూఆర్ స్కానర్ అనేది డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది. సో ఈ విధంగా కాకుండా మీరు నార్మల్గా ఓపెన్ చేయాలన్నా కూడా phonepe యాప్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ పైన ఏదైతే మనకి క్యూఆర్ స్కానర్ కనిపిస్తుంది కదా, సో దాని మీద ట్యాప్ చేస్తే కూడా మనకి ఈ విధమైన క్యూఆర్ కోడ్ స్కానర్ అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఈ స్కానర్ యూజ్ చేసి మనమైతే ఏదైనా షాప్స్కి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి పేమెంట్స్ చేస్తాం. కానీ ఇప్పుడు మనం మన గ్యాలరీలో ఉన్న ఫోటోని స్కాన్ చేసి క్యూఆర్ కోడ్ ఫోటోని స్కాన్ చేసి పేమెంట్స్ చేయడం ఎలాగో తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనకి పైన చూస్తే మీకు ఒక సింబల్ కనిపిస్తుంది, గ్యాలరీ సింబల్ అది. ఇక్కడ ఈ గ్యాలరీ మీద ట్యాప్ చేస్తే కనుక మీకు మీ మొబైల్లో ఉన్న ఫొటోస్లో క్యూఆర్ కోడ్ అన్నీ కనిపిస్తాయి. సో ఆ ఫొటోస్లోని మీరు కావాల్సిన క్యూఆర్ కోడ్ని ఎంచుకోండి, దానికి మీరు పేమెంట్ అనేది చేయొచ్చు. సో ఇప్పుడు ఇక్కడ ఒక క్యూఆర్ కోడ్ అనేది డిస్ప్లే అవుతుంది. సో నేను దాన్ని సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేయగానే ఆ క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ అయిపోయి మీకు అక్కడ నేమ్ కనిపిస్తుంది. సో ఆ నేమ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది వెరిఫై చేసుకోండి. మీరు ఎవరికైతే పేమెంట్ చేయదలుచుకున్నారో ఆ నేమే వస్తుందా లేదా అనేది ముందుగా వెరిఫై చేసుకుని అప్పుడు అమౌంట్ అనేది ఎంటర్ చేయండి. సో ఇక్కడ ఉదాహరణకి నేను హండ్రెడ్ రూపీస్ అయితే ఎంటర్ చేస్తున్నాను. అమౌంట్ ఎంటర్ చేసిన తర్వాత మనము ప్రొసీడ్ టు పే అని క్లిక్ చేయాలి. సో నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్ ప్రాసెసే వస్తుంది. సో మీరు ఏ అకౌంట్ నుంచి, మీ బ్యాంక్ అకౌంట్ ఏ అకౌంట్ నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారో ఆ అకౌంట్ని సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత పే అనేసి మళ్ళీ క్లిక్ చేయవలసి ఉంటుంది. పే అనేసి మీరు ఎంత అమౌంట్ ఎంటర్ చేశారో అది ఇక్కడ కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేయాలి. సో నెక్స్ట్ వచ్చేసి మీరు యూపీఐ పిన్ అనేది ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా ఎలా సింపుల్గా క్యూఆర్ కోడ్ అయితే మనం స్కాన్ చేసాము. సో ఇప్పుడు పేమెంట్ అనేది సక్సెస్ఫుల్ కూడా అయిపోయింది. సో జస్ట్ ఇలాగ మనము ఎవరైనా మనకి వాట్సాప్లో కానీ మనకి ఇలాగ క్యూఆర్ కోడ్స్ అనేవి పంపిస్తే కనుక దానికి ఈ విధముగా మనమైతే సింపుల్గా పేమెంట్ అనేది అయితే చేసేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చూడాలనుకుంటే కనుక మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకన్ని యాక్టివేట్ చేయండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మరికొన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు.